Hi guys, welcome back to the YouTube channel Food of Life. ఈరోజు మన food of life యూట్యూబ్ ఛానల్లో చాలా అంటే చాలా ఎమ్మీగా టేస్టీగా ఉండే టమాటో నిల్వ పచ్చడి ఎలా తయారు చేసేసుకోవాలనేది ఈరోజు మన వీడియోలో చూసేద్దామండి. సో ఈ టమాటో నిల్వ పచ్చడి టమాటా రేట్స్ తక్కువ ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు ఇంట్లో తెచ్చుకొని ఇలా టమాటో పచ్చడి అనేది చేసుకుంటారండి. దగ్గర దగ్గరగా ఒక నెల పాటు కూడా నిల్వ ఉండేటట్టు హ్యాపీగా చేసేసుకోవచ్చండి. సో ఒక 1 మంత్ కానీ ఎలా నిల్వ పెట్టుకోవాలి, ఎలా పచ్చడిని ప్రిపేర్ చేసేసుకోవాలి అనేది నేను ఈరోజు మన వీడియోలో చూపిస్తానండి. సో ఇక్కడ ఏమాత్రం కూడా వీడియో అనేది స్కిప్ చేయకుండా మీరు చూసేయండి. చాలా అంటే చాలా ఎమ్మీగా టేస్టీగా ఉంటుందండి. వేడి వేడి అన్నంలోకి కొంచెం నెయ్యి వేసుకొని ఈ టమాటో పచ్చడి వేసేసుకొని తింటే మాత్రము అదిరిపోతుందండి. సో ఎలా నిల్వ పెట్టుకోవాలి, ఎలా ప్రిపేర్ చేసేసుకోవాలి అనేది ఈరోజు మన వీడియోలో చూసేద్దామండి. మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీకు ఇంకా ఏ ఏ రెసిపీస్ కావాలన్నా కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. చూడండి, నేను ఇక్కడ ఒక హాఫ్ కేజీ టమాటాలని బాగా వాటర్లో వాష్ చేసేసుకునేసి తుడిచేసి ఇలా సన్న సన్న పీసులుగా కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. దాంతోపాటు ఒక నిమ్మకాయ సైజ్ అంత పెద్ద పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని కూడా 2-3 సార్లు బాగా నీళ్ళల్లో వాష్ చేసేసుకున్న తర్వాత నానబెట్టేశాను. సో ఒక స్టవ్ పెట్టేసుకునేసి కడాయి పెట్టేసుకునేసి దాంట్లోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని కూడా వేసేసి మూత పెట్టేసి మగ్గనివ్వాలండి. సో నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టుగా వెల్లుల్లి ఉంది కదండి, వెల్లుల్లి మొత్తాన్ని ఒలిచేసుకునేసి పక్కన పెట్టేసుకోవాలి. సో టమాటాలు అనేది మగ్గుతున్నప్పుడు మనము 5 to 10 మినిట్స్కి ఒకసారి మూత తీస్తూ కింద అనేది అడగంటుకోకుండా జాగ్రత్తగా మనం దగ్గరుంటూ ఇలా కలుపుకుంటూ బాగా మ్యాష్ అయ్యేంత వరకు మనము టమాటాలని బాగా మగ్గనివ్వాలండి. సో టమాటాలు అనేది బాగా మగ్గిపోయిన తర్వాత మనం నానబెట్టుకున్న చింతపండు అండ్ ఒక 2 స్పూన్లు అంతా మనము ఉప్పు యాడ్ చేసేసుకోవాలండి. 2 స్పూన్స్ ఉప్పు అనేది ఈజీగా పడుతుందండి. ఒక 2 స్పూన్ ఉప్పు, 2 స్పూన్ అంతా కారము. సో హాఫ్ కేజీకి నేను చెప్తున్న మెజర్మెంట్స్ అండి ఇవి. సో మీరు 1 కేజీకి ఎలా తయారు చేసేసుకోవాలి అంటే దీనికి డబుల్ వేసేసుకుంటే సరిపోతుందండి. ఇలా టమాటాలు అనేది బాగా గుజ్జుగా అయిపోయి బాగా మ్యాష్ అయిపోవాలి. అయిపోయిన తర్వాత మనం దీంట్లోకే మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి నుంచి సగం వెల్లుల్లి మొత్తాన్ని తీసేసుకునేసి బాగా దంచేసేసుకునేసి పక్కన పెట్టుకోవాలి, దీంట్లో కలిపేసుకోవాలండి ఈ టమాటా మిశ్రమంలో. అండ్ మిగతా సగం వెల్లుల్లిని మనం పక్కన పెట్టేసుకోవాలండి, అది తర్వాత పెట్టేటప్పుడు దాంట్లోకి వేసేసుకుంటాము. సో ఈ వెల్లుల్లి కూడా వేసేసుకునేసి టమాటా మిశ్రమంలో బాగా మిక్స్ అయ్యేంత వరకు కలుపుకున్న తర్వాత దీన్ని పూర్తిగా చల్లారనివ్వాలండి. ఇప్పుడు మళ్ళీ ఒక కడాయి పెట్టేసుకునేసి దాంట్లోకి 2 స్పూన్స్ ఆఫ్ మెంతులు, 2 స్పూన్స్ ఆఫ్ ఆవాలు. సో ఈ రెండింటిని మనము లో ఫ్లేమ్లో పెట్టుకొని అస్సలు మాడకోకుండా జస్ట్ చిటపటమన్నంత వరకు మనం వేయించేసి ఒక ప్లేట్లోకి తీసేసుకుని చల్లారబెట్టి దాన్ని కూడా మనం మిక్సీ పట్టేసుకునేసి ఒక పౌడర్ లాగా రెడీ చేసేసుకునేసి ఆ పౌడర్ని పక్కన పెట్టేసుకోవాలండి. సో ఇలా మిక్సీ పట్టేసుకునేసి పౌడర్ రెడీ అయిన తర్వాత పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ మిక్సీ జార్లోనే నేను చల్లారబెట్టిన టమాటా మిశ్రమాన్ని కూడా వేసేసుకునేసి మిక్సీ పడుతున్నానండి. మిక్సీ పట్టిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ ఉంది కదండి, ఇలా గట్టిగా వస్తుందండి. మిక్సీ పట్టిన తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్న పౌడర్ కూడా 1.5 స్పూన్ అంత పౌడర్ కూడా నేను యాడ్ చేసేసుకొనేసి మిగతా పౌడర్ని మనం స్టోర్ చేసేసుకోవచ్చండి. సో ఎప్పుడైనా పచ్చడి చేసేసుకున్నప్పుడు హ్యాపీగా వేసేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, నేను మళ్ళీ కడాయి పెట్టేసుకునేసి 2 దగ్గర దగ్గరగా ఒక 4 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకునేసి దాంట్లోకి ఒక హాఫ్ స్పూన్ అంతా ఆవాలు వేసేసుకునేసి మనం ముందుగా ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి అండ్ పిటికెడంత కరివేపాకు వేసేసుకునేసి చల్లారబెట్టిన తర్వాత నేను మిక్సీ పట్టుకొని పెట్టుకున్న పచ్చడి ఉంది కదండి, ఆ పచ్చడిని కూడా కలిపేసుకునేసి మొత్తం కంప్లీట్గా చల్లారిన తర్వాత మాత్రమే మనం పచ్చడిని యాడ్ చేసేస్తే దగ్గర దగ్గరగా మనకి 1 మంత్ వరకు పచ్చడి అనేది నిల్వ ఉంటుందండి. మీ టమాటాలు కట్ చేసేటప్పుడు మాత్రము బాగా టమాటాల మీద ఉండే తడి మొత్తం పోయినంత వరకు మనము తుడిచేసిన తర్వాత మాత్రమే కట్ చేసేసుకోవాలండి. సో పచ్చడిలో మనం వేసే ఆయిల్ బాగా చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే వేయాలి. ఇది కనుక ఫాలో అయిపోతే పచ్చడి మాత్రం సూపర్గా ఉంటుంది.
సో మీరు కూడా.
ఈ టిప్స్ అండ్ ట్రిక్స్ని ఫాలో అయిపోయి చాలా అంటే చాలా టేస్టీగా ఉండే పచ్చడిని ఇంట్లోనే తయారు చేసేసుకొనేసి మనం ఒక జార్ ఉంటుంది కదండి, మామిడికాయలు అవన్నీ మనం ఒక జార్లో పెట్టుకుని ఎలా స్టోర్ చేసుకుంటామో దీంట్లో కూడా అలాగే ఒక జార్లో వేసేసుకొనేసి స్టోర్ చేసేసుకోవడమే అండి. మీకు చూపించడం కోసం నేను ఇట్లా బౌల్లో తీసుకున్నాను. కొంచెమే చేసుకున్న వాళ్ళైతే ఇట్లా ప్లాస్టిక్ బౌల్లో పెట్టేసుకునేసి ప్లాస్టిక్ స్పూన్ పెట్టేసుకోవాలండి. స్టీల్ స్పూన్స్ పెడితే మాత్రము అవి చులుము వచ్చేసే అవకాశం ఉంటుందండి. సో అదొక్కటి కొంచెం చూసుకోవాలి. సో మీకు కనుక వీడియో నచ్చితే మాత్రం ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching this video అండి. Thank you.